హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను ఇట్లాంటి ప్లెయిన్ ప్రమిదల్ని డిజైనర్ ప్రమిదలుగా మనం ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా ఎంత బాగుందో. మరి మరి ఇట్లాంటి ప్రమిదలు మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. అదే ఇట్లాంటి ప్లెయిన్ ప్రమిదలు అయితే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటాయి. అవి తెచ్చుకొని మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ముందుగా ఇలాంటి ప్లెయిన్గా ఉండే ప్రమిదలు తీసుకొని, మీకు నెయిల్ పాలిష్ ఉంటాయి కదండి అందరి ఇళ్లలోనూ, అలాంటి నెయిల్ పాలిష్ ఒకటి మీకు నచ్చిన కలరు, మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలరు ముందు ప్రమిదకి మొత్తం నెయిల్ పాలిష్ వేసేయాలండి. తర్వాత మనకి కావాల్సినవి ఏంటంటే గమ్ము కావాలండి. అలాగే మనం డిజైన్ చేసుకోవటానికి స్టోన్స్, కుందన్స్, స్టోన్ లైను, అదే స్టోన్ లేస్ అంటారు కదా, అవి మీ దగ్గర ఏ ఉంటే అవి. ఇక స్టోన్ లేస్ కట్ చేసుకోవటానికి ఒక చిన్న కత్తెర లాంటిది. ఇలా మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ నెయిల్ పాలిష్ మొత్తం వేసేయాలండి. కొంచెం తిక్కుగానే వేసేయాలన్నమాట. నా దగ్గర రెడ్ కలరే ఉందండి, అందుకని నేను రెడ్ వేసాను. మీ దగ్గర ఇంకా వేరే కలర్స్ ఉంటే వేసుకోవచ్చు. మనం వేసిన కలర్ కలర్ని బట్టి మనం కుందన్స్ అనేవి దాని మీద ఏ కలర్ కనిపిస్తాయో బాగా ఆ కలర్ వేసుకుంటే, అంటించుకుంటే చాలా బాగుంటాయండి. మనం మార్కెట్లో ఇలాంటి డిజైన్ కొనాలంటే చాలా రేటు ఉంటుందండి. ఇదిగోండి చూసారు కదా, ఇది అనమాట నా దగ్గర ఉన్న నెయిల్ పాలిష్. వేసేసాను కొంచెం తిక్కుగా. ఆ తర్వాత గమ్ముతో జాగ్రత్తగా ఇలాగా నేను ఆ స్టోన్ లేస్ అంటించడానికి ఇలాగా రౌండ్గా గమ్ము వేస్తున్నానండి. నిదానంగా కొంచెం తిక్కుగానే వేయండి. తర్వాత ఇలా స్టోన్ లేస్ ఉంటుంది కదా, దాన్ని చాలా జాగ్రత్తగా అంటించాలండి. మీరు ఏమాత్రం గట్టిగా లాగినా సరే మొత్తం వచ్చేస్తుంది అనమాట ముందుకి. అందుకని లాగకుండా స్లోగా నిదానంగా ఇలా అంటించాలండి. తర్వాత మన ఎంతవరకు కావాలో అంతవరకు అంటించుకున్న తర్వాత అలా కట్ చేసుకోవాలండి. ఊరికనే వచ్చేస్తుంది అనమాట, మనం చేత్తో అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఏమన్నా లైన్గా ఉన్నాయా లేదో చూసుకొని కొంచెం అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత దాని పక్కనే మళ్ళీ నేను ఇలా గమ్ము వేస్తున్నాను. కొంచెం తిక్కుగానే వేసుకోండి, ఊడకుండా ఉంటాయన్నమాట.
గమ్ము వేసుకొని మీ దగ్గర ఏ కుందన్స్ ఉంటే ఆ కుందన్స్ అంటించుకోండి, లేదంటే స్టోన్ లైన్ ఉంటే అదైనా ఇంకోటి అంటించుకోండి. నా దగ్గర ఈ హాఫ్ బీడ్స్ ఉన్నాయండి, అదే ముత్యాలలాగా ఉంటాయి కదా, అవి హాఫ్ బీడ్స్ అంట, హాఫ్ హాఫ్ ఉండే ఉంటాయండి. అవైతే నేను అంటించుకుంటున్నాను. రెడ్ కలర్ మీద ఇవి క్రీమ్ కలర్లో ఉన్నాయి కదా, ఇవైతే బాగుంటుంది అనేసి రెడ్ కలర్ మీద నేను ఇవి అంటిస్తున్నాను. మీరు వేరే కలర్ కనుక వేసినట్లయితే ఆ కలర్కి ఏ కలర్ అయితే బాగుంటాయో చూసుకొని మీ దగ్గర ఉన్న వాటిని బట్టి మీరు అంటించుకోండి. రెడ్ మీద వైట్ బాగా కనిపిస్తాయి కాబట్టి నేను ఇవి వైట్ అంటిస్తున్నాను. లేదంటే ఈ పక్కన ఉన్నాయి చూసారా, ఫస్ట్ అవి అంటిద్దాం అనుకున్నాను, కానీ వైట్ అయితే బాగా కనిపిస్తాయని వైట్ అంటిస్తున్నాను. చాలా జాగ్రత్తగా నిదానంగా గ్యాప్ లేకుండా ఇలా అంటించుకోండి. ఆ తర్వాత ఇలా లోపల కూడా డెకరేషన్ చేసుకుందామండి. మరి పైన మాత్రమే చేస్తే లోపల కూడా చేయకపోతే బాగోదు కదా, అందుకని లోపల ఇలాగా మధ్యలో ఒకటి ఇలా సైడ్స్ కూడా అంటిస్తున్నానండి. చూసారు కదా ఆ రెడ్ కలర్ మీద ఇవి ఎంత బాగా కనిపిస్తున్నాయో, ప్రమిద లుక్కే మారిపోయిందండి. ఇంకా మళ్ళీ వాటి మధ్యలో కూడా అంటిస్తున్నాను అనమాట, కొంచెం బాగుంటుంది చూడటానికి, లుక్ హెవీగా ఉంటుంది అనేసి. చూసారు కదా ఎంత మంచి లుక్ వచ్చిందో. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, మరి ఇలాంటి ఏ ప్రమిదలు మనం మార్కెట్లో కొనాలంటే ఎంత ఉంటుందనేది మీకు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో ఉన్న ప్రమిదలతోనే మనం కూడా మంచిగా ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలాగే చేయాలనేం లేదండి, మీ దగ్గర ఏ కుందన్స్ ఉంటే వాటితో చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.